ఈ ప్రపంచంలో ఎన్నో ప్రసిద్ధి చెందిన దేవాలయాలున్నాయి. వాటన్నింటినీ చూసి రావాలంటే ఈ జన్మ సరిపోదు. మనకు తెలియని విషయాలు, వింతలు వీటి చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. కొన్ని దేవాలయాల్లో జరిగే అద్భుతాల గురించి ఇప్పటికీ ఎవరూ కనిపెట్టలేకపోయారు. దాంతో పర్యాటకులు అక్కడికి వెళ్లి అది ఏమిటో తెలుసుకోవాలనే కుతూహలంతో అక్కడికి వెళ్తుంటారు. ఇప్పుడు తెలుసుకోబోయే ఆలయంలో ఎన్నో వింతలు, విశేషాలున్నాయి. ఈ ఆలయంలోకి వెళ్లిన మహిళ రాయిగా మారిపోయిందట. మరి దాని వెనుకున్న రహస్యం ఏమిటి? ఎన్నాళ్లైనా ఈ ఆలయంలో మార్పు రావడం లేదని ఎందుకు అంటున్నారు? నిజంగానే ఈ ఆలయంలోకి వెళ్లిన వారు రాయిగా మారిపోతారా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. రాజస్థాన్లో ఒక దేవాలయం ఉంది. ఇంతవరకు సినిమాల్లో ముట్టుకోగానే రాయిలా మారడాన్ని గమనించి ఉంటాం కదా. సరిగ్గా ఈ దేవాలయం కూడా అలాంటిదే. అక్కడికి వెళ్లారా రాయిగా మారాల్సిందేనని ఇక్కడి వారు చెబుతుంటారు. అసలు దాని వెనుకున్న నిజం ఏమిటి ఇప్పుడు చూద్దాం. రాజస్థాన్లోని బర్మర్ జిల్లాలో కిరడు దేవాలయం ఉంది. ఇది జైసల్మీర్కు నూట యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో థార్ ఎడారిలో ఒక టౌన్లో ఉంది. ఒకప్పుడు ఇక్కడ చాలా ఆలయాలు ఉండేవట. కానీ ప్రస్తుతం ఐదు ఆలయాలు మాత్రమే కనిపిస్తాయి. ఈ ఆలయాలన్నీ అద్భుత శిల్ప శైలితో సోలంకి నిర్మాణ స్థాయిలో నిర్మించారు. ఈ దేవాలయంలో సూర్యాస్తమయం దాటిన తరువాత ఎవ్వరూ లోనికి రారు. రాత్రుళ్ళు నిద్రపోరు. ఒకవేళ ఉంటే వాళ్లు రాళ్లుగా మారతారు. ఈ ఆలయాన్ని చూస్తే ఎడారిలో కూడా ఇంత అందమైన కట్టడాన్ని కట్టారా అని అనిపించక మానదు. దాదాపు దేవాలయాలన్నీ శివాలయానికి చెందినవే. అందుకే ఈ ఆలయం నిండా శివుని ఉపాసకులుంటారు. క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో కిరడు రాజ్యాన్ని సోమేశ్వరుడు అనే రాజు పరిపాలించాడు. ఆయన కాలంలోనే ఈ దేవాలయాలన్నీ తురుష్కుల దారిలో హతమయ్యాయి. కిరడు దేవాలయంలో ఇలా రాళ్లుగా మారడానికి ఒక చిన్న కథ ఉంది. అది ఏంటంటే, ఒక సాధువు తన ప్రియ శిష్యులతో కలిసి దేవాలయానికి వచ్చాడట. అతను శిష్యులను దేవాలయంలో వదిలి స్థానికంగా ఉన్న ప్రాంతాన్ని చూడడానికి వెళ్లారట సాధువు. అటునుండి అటే రాజ్యంలోని మరికొన్ని ప్రదేశాలను చూడడానికి వెళ్లారట. అసలు శిష్యులు ఉన్న విషయమే మర్చిపోయాడట. అప్పటికే కొన్ని రోజులు గడిచిపోయాయి. శిష్యులు తిండి దొరక్క ఆ ఎడారి ప్రాంతంలోనే జబ్బుపడ్డారు. ఊరివారు వారెవరికీ సహాయపడలేదు. కొన్ని రోజుల తర్వాత వచ్చిన ఋషి జరిగిన విషయాన్ని తెలుసుకుని ఆగ్రహించి రాళ్లలాంటి హృదయాలు కలిగిన స్థానికులను రాళ్లుగా మారిపొమ్మని శపించారట. కాగా ఆ ఊరిలో ఒక మహిళ మాత్రం శిష్యులకు సహాయం చేసిందట. దానితో సాధువు ఆ మహిళకు శాపం వర్తించకుండా చేశారు. అయితే ఆమెను వెనక్కి తిరగకుండా వెళ్లమని చెప్తాడు. కాని మహిళ మాత్రం వెనక్కి తిరిగి చూస్తుంది. దీనితో ఆమె కూడా రాయిగా మారిపోయింది. దీనికి సంబంధించి ఎటువంటి సైంటిఫిక్ దాఖలాలైతే లేవు. కానీ ఈ దేవాలయం గురించి తెలిసిన వాళ్లు మాత్రం ఇప్పటికీ సూర్యాస్తమయం తరువాత అటువైపు వెళ్లరు.